దేవుడు మోషేకు పది ఆజ్ఞలిస్తూ పైన ఆకాశమందు, కింద భూమి యందు, భూమి క్రింద నీళ్ల యందు ఏ రూపాన్ని చేసుకునవద్దని చెప్పెను. అంటే భూమికి అవతల వైపు మహాసముద్రం ఉన్నదని ముందే దేవుడు తెలియజేశాడు. మోషే చనిపోకముందు ఇజ్రాయేలు గోత్రాలను దీవిస్తూ క్రింద కృంగి ఉన్న అగాధ జలముల వల్ల నీవు దీవించబడతావని చెప్పాడు. భూమికి అవతల వైపు ఉన్న పసిఫిక్ మహా లోతైనది సముద్రం. ఆకాశమందును భూమి యందును మహాసముద్రములోను తనకిష్టమైనది జరిగించువాడు. భూమి క్రింది భాగాల నుండి ఆవిరిని పైకి లేవనెత్తుతున్నాడని రాయబడి ఉన్నది. జలముల క్రింద వాటి నివాసుల క్రింద ఉండు ప్రేతలు విలవిలలాడుతారు. పాతాళము తెరవబడి ఉన్నదని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన భూమిని నీళ్ల మీద పరిచినవాడు, సముద్రముల మీద దానికి పునాది వేసెను. ప్రవాహ జల.